హలో, నేను మిస్ rao. మానవాళికి ముప్పు ఏర్పడుతుందా అంటే ఆస్ట్రడామస్ కానీ లేదా బాబా వంగ కానీ 2026లో అంటే ఈ ఏడాదిలో మానవాళికి ముప్పు కలగబోతుంది. అది కూడా గ్రహాంతర జీవులతోటి పరిచయం ఏర్పడబోతుంది. దానికి సంకేతంగా రీసెంట్గా 3I bar atlas అనేటువంటిది ఒక వస్తువు పైనుంచి గ్రహాంతర ప్రాంతం నుంచి భూమి మీదకి వచ్చింది. దీని మీద ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నారు. గ్రహాంతర వాసులతోటి, గ్రహాంతర జీవులతోటి మానవాళికి పరిచయం ఏర్పడబోతుంది అనడానికి ఈ వస్తువే చిహ్నం అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. అంటే బాబా వంగ ఆస్ట్రడామస్ చెప్పింది నిజం కాబోతుందా? ఇప్పటి వరకు 9/11 దాడులు కానీ లేదంటే డయానా మరణం కానీ ఇవన్నీ కూడా బాబా వంగ చెప్పినట్టే జరిగింది. సో బాబా వంగ ఏం చెప్పింది అనేది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఈ ఏడాది బాబా వంగ చెప్పినవి జరగబోతున్నాయి, వరల్డ్ వార్ రాబోతుంది, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది, అలాగే అణుయుద్ధం రాబోతుంది, న్యూక్లియర్ బాంబ్స్ పేల్చబోతున్నారు, ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే చైనా తైవాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది, మరోవైపు గ్రీన్లాండ్ మీద సైనిక చర్య తీసుకోవడానికి అమెరికా సిద్ధమవుతున్నటువంటి క్రమంలో యూరప్ దేశాలు ఏం చేస్తాయి అనే దాని మీద ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఇరాన్ సంగతి తేలుస్తానని చెప్పి అమెరికా వార్నింగ్ ఇస్తుంది. అమెరికాకి ఇరాన్ నేత ఖమేనీ ఆయన కూడా రివర్స్ అటాక్ చేస్తున్నారు. అమెరికా సంగతి చూస్తామని చెప్పి ఇరాన్ చెప్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల నడుమ అమెరికా నుంచి ఇండియా వరకు కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పాకిస్తాన్కి అలాగే భారతదేశానికి మధ్య ఎప్పుడూ ఉద్రిక్త పరిస్థితులు ఉంటూ ఉంటాయి. భారతదేశ సరిహద్దుల్లో ఉండేటువంటి బంగ్లాదేశ్, నేపాల్ ఇప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా పావులు కదుపుతూ పాకిస్తాన్ తోటి చేతులు కలిపాయి. ఇది టోటల్గా మనకి ప్రపంచంలో కనిపిస్తున్నటువంటి సినారియో. దీన్ని బట్టి వరల్డ్ వార్ వస్తుంది, రావడానికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ దౌత్యవేత్తలు కూడా చేస్తున్నారు. అంతర్జాతీయ దౌత్యవేత్తలు కూడా చేస్తూ ఉన్నారు. 50-50 ఛాన్స్ ఉంది. కాకపోతే దీనికి క్లారిటీ రావాలంటే కనుక నవంబర్ నెల వరకు ఆగాలి అంటున్నారు. ఎందుకు నవంబర్ నెల వరకు ఆగాలంటే మధ్యంతర ఎన్నికలు రాబోతున్నాయి అమెరికాలో. అక్కడ కనుక సెనేట్లో అలాగే ప్రతినిధుల సభలో రెండింటిలో కనుక రిపబ్లికన్ పార్టీస్ కనుక గెలిస్తే ఖచ్చితంగా యుద్ధం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితి ఏంటి? ట్రంప్కి వ్యతిరేకంగా రిపబ్లికన్స్ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన సొంత పార్టీలో ఉండేటువంటి రిపబ్లికన్స్ కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. డెమోక్రాట్స్ తోటి కలిసి రీసెంట్గా నిన్న ఈ మెడికల్ బిల్లుని పాస్ చేశారు. అంటే అక్కడ ఆరోగ్యం మెడికల్ బిల్లు సంబంధించి రీఎంబర్స్మెంట్ ఇచ్చేటువంటి విషయంలో ట్రంప్ వ్యతిరేకించాడు. యాక్చువల్గా ఒబామా ఉన్నప్పుడు ఫ్రీ హెల్త్ ఉండేది, ఒబామా హెల్త్ కేర్ అని ఉండేది. అప్పుడు రాయితీలు బాగుండేవి. వాటన్నిటిని తీసేయడానికి ట్రంప్ సిద్ధమయ్యారు. అందుకే ఆయన బిల్లు పెడితే ఇంక్లూడింగ్ రిపబ్లికన్స్ వాళ్ళు కూడా వ్యతిరేకించి ఆ బిల్లుని పాస్ కాకుండా చేశారు. కాబట్టి నవంబర్లో జరిగేటువంటి మధ్యంతర ఎన్నికల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండొచ్చు. అంటే ప్రతినిధుల సభలో స్వల్ప మెజారిటీ ఉంది రిపబ్లికన్స్కి. అక్కడ కనుక డెమోక్రట్స్ కనుక గెలిస్తే, ఒకవేళ సెనెట్లో బలం ఉన్నప్పటికీ అప్పుడు ట్రంప్ తగ్గే అవకాశం ఉంది. అలా కాకుండా ఎగువ సభ దిగువ సభ రెండు సభల్లో కనుక ట్రంప్ పార్టీ రిపబ్లికన్ పార్టీ కనుక విజయం సాధిస్తే ఖచ్చితంగా గ్రీన్లాండ్తో పాటు క్యూబా, కొలంబియా, అలాగే కెనడా జోలికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు థర్డ్ వరల్డ్ వార్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఒకటి వినిపిస్తుంది. ఇక రష్యాకి అమెరికాకి మధ్య ప్రజెంట్ ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు ఉన్నాయి. ఎందుకు? అట్లాంటిక్ సముద్రంలో నౌకని పట్టుకున్నారు అమెరికా కోస్ట్ గార్డ్స్. దాని మీద రష్యా సీరియస్ అయింది. రష్యా సబ్మెర్సిబుల్ని పంపించారు. ఇప్పుడు అక్కడ రష్యాకు సంబంధించినటువంటి సబ్మెర్సిబుల్ రెడీగా ఉంది. ఇంకొక వైపు ఇంకొక నౌకను కూడా ఇప్పుడు తాజాగా అమెరికన్ కోస్ట్ గార్డ్స్ పట్టుకున్నారు, వెనిజులాకు సంబంధించింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సముద్రంలో బయలుదేరుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు మైదాన ప్రాంతానికి వచ్చాయి అని అంటే న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఉక్రెయిన్ మీద రష్యా బలమైనటువంటి బాంబ్స్ని వేస్తుంది. న్యూక్లియర్ బాంబు వేయకపోయినప్పటికీ కూడా ఆ తరహా బలమైనటువంటి మిసైల్స్ని ప్రయోగిస్తుంది. మరి ఇదే కొనసాగితే కనుక రాబోయేటువంటి రోజుల్లో యుద్ధం రావడానికి అవకాశం ఉంది. అదే వంగ బాబా కానీ, బాబా వంగ లేదంటే ఆస్ట్రాడమ్ కానీ ఇవన్నీ చెప్పారు. ఈవెన్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చూసినప్పటికీ కూడా ఇంచుమించుగా అలానే మనకి కనిపిస్తూ ఉంటుంది. వింతలు విశేషాలు అనేకం చెప్పారు మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఇవన్నీ ఒక్కోటి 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 మన కళ్ళెదురు కనిపిస్తూ ఉన్నాయి. జరిగిన వాటిని నమ్ముతాం మనం, జరగని వాటిని జరుగుతాయని చెప్పి ఎప్పుడో చెప్పారు వీళ్ళు. సో బాబా వంగ లాంటి వాళ్ళు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు లాంటి వాళ్ళు, అలాగే నోస్ట్రాడామస్ వీళ్ళందరూ చెప్పారు. సో వీళ్ళు చెప్పిన ఈ నిజం కాబోతున్నాయి 2026లో ఇది మానవాళిని దెబ్బతీసేటువంటి సంవత్సరం అని చెప్తున్నారు. ఇప్పుడు అమెరికాలో కూడా కరోనా కంటే కూడా భయంకరమైనటువంటి వైరస్ ఒకటి మొదలైందని చెప్పి కూడా ఇప్పుడు లేటెస్ట్గా న్యూస్ అందుతుంది. మరి ఆ వైరస్ రూపంలోనో లేదంటే యుద్ధం రూపంలోనో మానవాళి అయితే ఖచ్చితంగా భారీగా ఈసారి ఈ సంవత్సరం నష్టపోయే అవకాశం ఉందని చెప్పి బాబా వంగ జోస్యం. అయితే దానికి ఆధారం ఏంటంటే ఇప్పుడు వచ్చింది 3I bar Atlant అనేది ఒక వస్తువు. ఏంటి ఆ వస్తువు అనేది చూద్దాం. దానికి సంబంధించినటువంటి న్యూస్ కూడా బయటకు వచ్చింది, అదేంటో చూద్దాం. యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇక్కడ చూడండి.
2026లో మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుందన్న బాబా వంగ, మానవాళికి తొలిసారిగా గ్రహాంతర వాసులతో పరిచయం అవుతుందని జోస్యం. ప్రస్తుతం అంతర్జాతీయ ఉద్రిక్తతల నడుమ ఈ జోస్యంపై తీవ్ర చర్చ. ఈ ఏడాది పెద్ద యుద్ధం, రాజకీయ కుట్రలు ఉంటాయన్న నోస్ట్రాడామస్. బాల్కన్లో నోస్ట్రాడామస్గా పేరొందిన బల్గేరియాకి చెందిన బాబా వంగ జోస్యాలు మరోసారి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం. 9/11 దాడులు, ప్రిన్సెస్ డయానా మరణం వంటి ఎన్నో సంఘటనలు ఆమె ముందే ఊహించారని నమ్ముతారు. 1996లోనే ఆమె మరణించినప్పటికీ ఆమె చెప్పిన భవిష్యవాణిపై ఆసక్తి ఇప్పటికీ కొనసాగుతుంది. తాజాగా 2026లో మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుందని, మానవాళికి తొలిసారిగా గ్రహాంతవాసులతో పరిచయం ఏర్పడుతుందని ఆమె జోస్యం చెప్పినట్లు న్యూయార్క్ పోస్ట్ తన కథనంలో పేర్కొంది. సో న్యూయార్క్ పోస్ట్ ఆధారం లేకుండా ప్రచురించదు, బట్ న్యూయార్క్ పోస్టే చెప్తోంది మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని. గ్రహాంతర జీవులతో మానవాళికి పరిచయం ఏర్పడుతుందని, ఇది ప్రపంచవ్యాప్త సంక్షోభానికి లేదా వినాశనానికి దారితీయవచ్చని ఆమె హెచ్చరించినట్లు తెలుస్తుంది. గత నెల భూమికి దగ్గరగా వచ్చిన, ఇది ఇంపార్టెంట్, ఇప్పుడు బాబా వంగా చెప్పిన దానికి ఈ ఉదాహరణ బలం చేకూరేలా. గత నెల భూమికి దగ్గరగా వచ్చిన 3I bar atlas అనే ఓ రహస్య వస్తువును దీనికి సంకేతంగా కొందరు సిద్ధాంతకర్తలు భావిస్తున్నారు. ప్రస్తుతం చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తతలు, రష్యా అమెరికా మధ్య నెలకొన్న ఉద్రిక్త సంబంధాల నేపథ్యంలో మూడో ప్రపంచ యుద్ధంపై బాబా వంగా చెప్పిన జోస్యం నిజమయ్యే అవకాశాలు ఉన్నాయని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు బాబా వంగా జోస్యంతో పాటు 1500 కాలానికి చెందిన ఫ్రెంచ్ జ్యోతిష్యుడు నోస్ట్రాడామస్ చెప్పిన భవిష్యవాణి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన అంచనాల ప్రకారం ఈ ఏడాది ప్రముఖ వ్యక్తి హత్యకు గురయ్యే అవకాశం ఉందని, లేదా ఒక రాజకీయ పాలనను కూల్చే కుట్ర జరగవచ్చని తెలుస్తుంది. అలాగే ఈ ఏడాది 7 నెలల పాటు జరిగే ఓ పెద్ద యుద్ధం గురించి కూడా ఆయన తన రచనల్లో హెచ్చరించారు. సో నోస్ట్రాడామస్ కానీ బాబా వంగా కానీ చెప్తూ ఉన్నారు, దానికి తగ్గట్టు ఒక రహస్య వస్తువు గ్రహాంతరం నుంచి భూమి మీదకు వచ్చిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది న్యూయార్క్ టైమ్స్ కథనం ఇది. సో న్యూయార్క్ టైమ్స్ అంటే కొంచెం నమ్మదగినటువంటి పత్రిక అమెరికాలో. సో కాబట్టి దాని ప్రకారం మూడో ప్రపంచ యుద్ధం బాబా వంగా చెప్పినట్టు రాబోతుంది. దానికి సంబంధించిన రహస్య వస్తువు గ్రహాంతరం నుంచి వచ్చింది, మానవాళికి గ్రహాంతర వాసులతోటి గ్రహాంతర జీవులతోటి పరిచయం ఏర్పడుతుందని అంటున్నారు. సో ఈ సంవత్సరం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ఇలాంటి అద్భుతాలు ఎన్నో జరగవచ్చు అని చెప్పి బాబా వంగా చెప్పిన జోస్యాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మరి మీరు నమ్ముతున్నారా? దీని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.